మన బంజరా వాసులే కదా అందరూ. ఆ బంజరా గ్రామానికి సంబంధించిన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ కార్మికులందరూ ఇక్కడ చెరువు ఈ లోతట్టు ప్రాంతంలో పనిచేస్తున్నారు. వారికి కనీసానికి ఇవాళ ప్రభుత్వం నిర్ణయించింది ఏంటంటే, గతంలో రెండు వేల పద్నాలుగు అవతల మనకు ఆ పే స్లిప్ ఇచ్చేవాళ్ళు, మీకు అందరు తెలుసా? పే స్లిప్ లేదు, గడపలకి ఎంత, పార్క్ ఎంత, తట్టకి ఎంత, మంచినీళ్ళకి ఎంత, ఆటోకి ఎంత, అట్లనే మెడికల్ కిట్కి ఎంత, టెంట్ వేసినానికి ఎంత, ఇవన్నీ కూడా మనకి పే స్లిప్లు ఇచ్చేసి మన పని చేసింది కూడా ఎంత పడుతుందని చెప్పి ఇచ్చేవాళ్ళు. కానీ ఇది కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటు తీసేసింది. అంటే వాస్తవాన్ని మీకు చెప్తే మీకు కూడా అర్థం కాదు. ఇది తీసేసి తీసేసి ఏం చేసింది, మనకు ఒక మూడు పుట్టులు రెండు పుట్టులు తీసుకొచ్చింది. ఈ పుట్టుల ద్వారా ఏంటంటే ఢిల్లీలో ఉన్న యొక్క ఎవరైతే అధికారులు ఉంటారో, ప్రభుత్వం ఉంటుందో, ఇక్కడ తీసిన పుట్టులు మొదట్లో తీసిన తలకాయలు ఎన్ని అయితే ఉంటాయో అన్ని తలకాయలు రెండోసారి పుట్టులో కూడా పడితేనే మాస్టరు. కానీ మొదట్లో తీసిన తలకాయ అనేది రెండోసారి పుట్టులో కానీ తలకాయ లేదు, మాస్టర్ గల్లంతు. అట్లా ఇప్పుడు ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. దాని మీద మనం పెద్ద ఎత్తున ఈ పుట్టులు అనేది తీసేయాలి, తర్వాత కొలతలు కూడా తీసేయాలి. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే మినిమం ఇవాళ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ నిత్యావసర సరుకులు సామాన్య ప్రజలు కొనుక్కొని తినే పరిస్థితి లేదు. సంచిలో డబ్బులు వేసకపోతే జోబిలో సరుకులు వచ్చే పరిస్థితిగా ఇవాళ ఈ ప్రభుత్వాలు అనుసరిస్తున్నాయి. అందుకోసం సుప్రీంకోర్టు ఏంటంటే వాళ్ళు బతకాలంటే, వాళ్ళు తినాలంటే కనీసానికి ఆరు వందల రూపాయలన్న కూలి రోజువారీ వేతనం ఇస్తేనే కానీ ఇవాళ మార్కెట్లో పెరుగుతున్న రేట్లకి కొనుక్కొని తినే పరిస్థితి ఉందని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. కానీ దాని మీద మనం ఏం చేస్తున్నాం, వంద రోజుల పని వంద రూపాయలు అనేది వచ్చింది ఒకప్పుడు, ఏది రెండు వేల ఆరులో. దాన్ని మనం పోరాటం చేయంగా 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 ఇవాళ మూడు వందలకు వచ్చింది. ఇప్పుడు ఈ మూడు వందలకు వచ్చినప్పుడు ఏమవుతుంది, రెండు వందల డెబ్బై రెండు రూపాయలకి మనం ప్రభుత్వం నిర్ణయించిన దానికి మనం పోరాటం ఆరు వందలు ఇవ్వాలని మనం డిమాండ్ చేస్తే అది ఇరవై ఎనిమిది రూపాయలు కలిపి మూడు వందలు చేశాం. ఇప్పుడు ఈ మూడు వందలకి ఏమైనా పనిని ఏమైనా దీని ఏమైనా పెంచారా మీకు? అదే పనిలో మూడు వందలు ఇస్తున్నారా అనేది కూడా మీకు అర్థం కావాలి. పనికైనా పెంచేటట్టు కూడా పని పెంచడం లేదు. ఇది ఏంటంటే ఎండాకాలం విపరీతంగా ఎండలు వస్తున్నాయి, అన్నింటిలో తెగట్లేదు నేల, వాళ్ళు కనీసానికి కూలి కూడా పట్టలేదు. కాబట్టి ఈ కొలతల ధర కొంత దగా జరుగుతుంది. కాబట్టి కనీసం మూడు వందలను వాళ్ళకి పడేటట్టుగా ఇవ్వాలని చెప్పేసి ఇరవై ఎనిమిది రూపాయలు కలిపి మూడు వందలు చేసి ఇస్తున్నారు. దానికి పని ఎగస్ట్రా పెంచేది అయితే లేదు. అట్లాగైనా పెంచేటట్టుకుంటే మా దృష్టి తీసుకురండి, ఆ పని పెంచకుండా ఎండి గారితో మాట్లాడి చేద్దాం. అదే కాకుండా మీకు అందరూ కూడా ఏంటంటే ఈ పనిని కూడా తీసేయాలని కేంద్రంలో ప్రభుత్వం చూస్తుంది. ఎందుకనంటే ప్రతి ఒక్కరు ఈ పని మీద ఎగబడుతున్నారు, ప్రతి ఒక్కరు వస్తున్నారు, ఈ పనిలో చేస్తున్నారు, చేయట్లేదు కానీ మాస్టర్లు తీసుకుంటున్నారు. కాబట్టి ఈ పనిని పూర్తిగా రద్దు చేసేసి అంబానీ అదాని అని చెప్పి ఒక ఇద్దరు ఉన్నారు దేశంలో, ఆ ఇద్దరికి ఈ యొక్క ఉపాధి పనిని కూడా ఇటు వచ్చే డబ్బులు కూడా వాళ్ళకే కేటాయించాలని చెప్పి వాళ్ళ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తుంది. దానికి మన పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా వ్యవసాయ కార్మిక సంఘం ఉపాధి కార్మికుల పక్షాన నుండి ఈ పని ఉండాలి. ఈ పని పోతే రైతు వారి పనులు పెద్దగా లేవు. ఇప్పుడు అందరూ జామాలు వేస్తున్నారు, సుబాబులు వేస్తున్నారు, ఇతర పంటలకు ఎదురు చూస్తున్నారు. అందులో రైతు వారి పంట కూడా ఒక నాలుగు నెలలు మూడు నెలలు ఉంటుంది. తర్వాత కాలంలో పంట రైతులకు ఉండలేదు, శాలలో పనిచేయడానికి వ్యవసాయ కార్మికులకు ఉండలేదు. కాబట్టి ఈ పనిని పోకుండా చేయాలని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ఈ పని నుంచి ఎండాకాలం వలసలు పోయే పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే సీజన్లో రైతు పనులు అయినప్పుడు ఇతర రాష్ట్రాల జిల్లాలు పోతున్నారు. అట్లా పోకుండా ఈ గ్రామంలోనే బంజరు గ్రామంలోనే వాళ్ళకి పని చూపించాలి. పని అన్న చూపి తిండి పెట్టి అనే దాని మీద తెచ్చిన చట్టం ఇది. పని చూపి లేకపోతే వాళ్ళు తిండి పెట్టండి అనేది తీసుకొచ్చిన చట్టంలో ఈ పనిని కాపాడాలని చెప్పి మేము పెద్ద ఎత్తున ఫైట్ చేస్తున్నాం, పోరాడుతున్నాం. దీనికి మీరందరూ మద్దతు ఇవ్వాలి. అదే రకంగా దీనికి ఇవాళ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఈ రోజు రోజుకి పని కూడా తగ్గుతుంది. మీకు అందరూ తెలుసు. ఒక ఇంట్లో ఇద్దరు ఒక్కరు ఉండారు అనుకోండి, వాళ్ళకి వంద రోజులు పని వస్తే ఆ వంద రోజులు ఈ సంవత్సరం చూపించే పరిస్థితి లేదు. ఆ వంద రోజుల్లో పని మిగులుతుంది. అరవై రోజులు ముప్పై రోజులు చేస్తున్నారు, తక్కిన వచ్చే సంవత్సరం చూస్తూ చూపెడుతున్నారు. ఆ సంవత్సరంలో మళ్ళీ అవసర సంవత్సరం చూపెడుతున్నారు. అట్లా ఈ పనిని కూడా ఏ సంవత్సరం ఆ సంవత్సరం వంద రోజులు పూర్తి కావాలని డిమాండ్ చేస్తాను. అదే రకంగా రెండు వందల రోజుల పని చూపించాలి. ఆరు వందల రూపాయల కూలి వేతనం మనకు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి మనం పెద్ద ఎత్తున పోరాడుతున్నాం. దాంట్లో భాగంగా జాబ్ కార్డుల ఆధారంతో పనికి రాని వాళ్ళందరినీ కూడా కొంత పనిని కూడా ఈ జాబ్ కార్డుల ఆధారంతో పని నుంచి కూడా తొలగించాలని కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం చూస్తుంది. అంటే మనకి ఎప్పుడో చా ఓపుకున్నప్పుడు వచ్చే పది రోజులు ఇరవై రోజులు చేస్తాం. ఆ మాత్రాన పని చేయట్లేదని చెప్పి జాబ్ కార్డులు కూడా సర్వే చేసి తొలగించాలని కేంద్ర ప్రభుత్వం చూస్తుంది. అందుకోసం ఈ పనిలో ఎంతమంది వ్యవసాయ కార్మికులు ఉన్నారు, ఎంతమంది ఈ పని మీద ఆధారపడారని చెప్పేసి దేశవ్యాప్తంగా వ్యవసాయ కార్మిక సంఘం ఒక సర్వే చేస్తూ వాళ్ళకందరూ కూడా మన సంఘం సభ్యత్వాలు ఇచ్చేసి ఆ సంఘం సభ్యత్వం ద్వారా ఇగో ఇన్ని వేల మంది ఈ దేశంలో ఇన్ని కోట్ల మంది పనిచేస్తున్నారు దేశంలో. ఇగో వీళ్ళకందరికీ బడ్జెట్లో రెండు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయలు కేటాయించాలి. ఆ రకంగా అయితే కనీసానికి వీళ్ళకి మూడు వందలు ఏమైనా పడతాయి. లేకపోతే ఇప్పుడు ఈ తలకాయలు మొదటి పుట్టులో తలకాయ తీసింది పైకి పంపిస్తే ఆ తలకాయలో అక్కడున్న బడ్జెట్లో ముప్పై పడుతున్నాయా నలభై పడుతున్నాయా లెక్కలేసి ఆ డబ్బులు పంచేసి మనకు ఆ డబ్బులు పంపుతున్నారు తప్ప బడ్జెట్లో పుష్కలంగా డబ్బులు కేటాయించకపోవటం వల్ల మనకి ఈ పని కూడా పోయే పరిస్థితి ఉంది.
నేను లాగుతుండవా?
అందులో దీన్ని మేము మేమంతా పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం.
మీటింగ్ లాగుతున్నావా?
దీనికి మీరు మద్దతు ఇవ్వాలి. వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఇది ఏ పార్టీకి సంబంధం లేదు.
లాగు లాగు.
ఓటు వచ్చినా మీరు ఎటన్నా వేసుకోండి, ఎవరికైనా ఎవరు ఐదు వందలు ఇస్తే ఎవరు ఇస్తే వాళ్ళకి వేసుకోండి, మేము కాదనం. కానీ ఇది ఈ పనిని కాపాడటానికి ఈ సంఘం పెద్ద ఎత్తున పోరాటం చేస్తుంది. కాబట్టి దీనికి మీరు అందరూ మద్దతు ఇవ్వాలని కోరుతూ ఇప్పుడు దాకా ఓపికతో మీరు విన్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు కోరుతూ ముగిస్తాం. అట్లనే ఈ సంఘంలో మీకు అందరికీ ఏంటంటే సంవత్సరానికి ఒక ఐదు రూపాయలు ఒక మనిషికి. ఈ ఐదు రూపాయల సభ్యత్వం అనే దాని మీద ఏమైందంటే ఢిల్లీ దాకా పోతుంది. ఇంకా ఇంతమంది కూలీల సంఖ్య బంజం.